వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని కొత్తపల్లి పంచాయతీ నందు శుక్రవారం ఉదయం సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అధ్యక్షతన కొత్తపల్లి పంచాయతీ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అజెండాలోని అంశాలు దాదాపు తొంభై ఏడు ప్రస్తావనకు రాగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు ఏకగ్రీవంగా వాటికి ఆమోదం తెలిపారు.
సర్పంచ్, కొత్తపల్లి గ్రామ పంచాయతీ. ఈరోజు ఐదవ తారీఖున కొత్తపల్లె మేజర్ గ్రామ పంచాయతీ సర్వసభ సమావేశం జరగడం జరిగింది.
ఈ సందర్భంగా సర్పంచ్ కొనిరెడ్డి మాట్లాడుతూ రానున్న రోజుల్లో సభ్యులందరినీ కలుపుకొని పంచాయతీని మరింత అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఈ సమావేశంలో అన్ని సమస్యలను కూడా కొత్తపల్లె పంచాయతీకి
ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
సంబంధించినటువంటి అజెండాలో చేర్చినటువంటి సమస్యలే కాకుండా వార్డు నెంబర్లు ఇచ్చినటువంటి సమస్యలు కూడా ఏ అయితే ఇంపార్టెంట్ అవుతాయో, ప్రజలకు అవసరమవుతుందో అవన్నీ కూడా వాళ్ళు కొన్ని ఇవ్వడం జరిగింది. అవి కూడా పరిశీలనలోకి తీసుకోవడం జరిగింది. వార్డు నెంబర్లు ఇచ్చిన దాన్ని కూడా మేము ఆమోదించడం జరిగింది. కావున రాబో రోజుల్లో కూడా కొత్తపల్లె గ్రామ పంచాయతీ దినదినాభివృద్ధి చెందుతూ బాగా ప్రజలకు మమేకమై మంచి పనులు చేసేదానికి మేము ముందుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఏవైనా సమస్యలు ఉంటే ప్రజలు కానీ, వార్డు నెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ డైరెక్ట్ మమ్మల్ని కలిసొచ్చు. కలిసిన వాళ్ళకు మాకు తోచినంత వరకు పంచాయతీకి అనుకూలంగా, ఆఫీసుకు అనుకూలంగా ఉండేటువంటి సమస్యలు ఏమైనా కానీ నేను దగ్గరుండి వాళ్ళకు చేపిస్తాను. అక్కడ ఎక్కడైనా కానీ మురికి కాలువలు కానీ, రోడ్లు కానీ ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ బడ్జెట్ను బట్టి మేము పనిచేసేదానికి ఎల్లవేళలా రాత్రింబవలైనా పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ మధ్యకాలంలో పంచాయతీ అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ చూసినా కూడా పనులు మాకు తోచినంత ఈ సచివాలయాలు అయితేనేమి ఐదు సచివాలయాలు కట్టినాము. త్వరలో ఓపెనింగ్ కూడా కొన్ని సచివాలయాలు, హెల్త్ క్లినిక్, రైతు భరోసాలు కూడా జరుగుతాయి. దానికి కూడా బాగా ఉండాలని చెప్పి పంచాయతీ అభివృద్ధి చెందాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలా అన్నా కూడా వస్తే కనుక వాళ్ళకు త్వరితగతిన మాకు చేతనంత వరకు వాళ్ళకు ఏ సమస్య లేకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశంలో ఎలాంటి సమస్యలు లేకుండా సాదాగా సమావేశం జరిగిన దానికి మాకు సహకరించినటువంటి పోలీసు అధికారులకు, సోదర సోదరీమణులకైతేనేమి, కడప నుంచి వచ్చినటువంటి ఆఫీసర్ భాషా గారికి అయితేనేమి, ఈఓపీఆర్డి గారికి అయితేనేమి, సెక్రటరీకి వచ్చినటువంటి వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు మరోమారు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు అంశాలు దాకా ఉన్నాయి. ఇప్పుడు దాదాపు తొంభై ఐదు దాకా అంశాలు వచ్చేస్తున్నాయి. అవి ఇప్పుడు ఇచ్చినటువంటి వార్డు నెంబర్లతో అన్ని కలుపుకొని దానికి పంచాయతీలో ఏం డబ్బులు చూసి దానికి బట్టి మేము ఆలోచన చేసి సెక్రటరీ గారు అందరం కూర్చొని ఆలోచన చేసి ఏదైతే ప్రయారిటీ చేయాలో అది చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.